టీడీపీ నేత గొట్టిపాటి ప్రసాద్ నాయుడుది సుపారీ హత్యని కావలి డీఎస్పీ శ్రీధర్ తెలిపారు. ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గట్టుపల్లికి చెందిన ప్రసాద్ నాయుడు ఒక భూ వివాదంలో మధ్యస్థం చేశాడని, ఈ నేపథ్యంలో ఒక వర్గానికి సపోర్ట్ చేసిన నేపథ్యంలో ప్రత్యర్థి వర్గం కక్ష కట్టి 1 ఎకరా 1,00,000 రూపాయల నగదు సుపారీ కుదుర్చుకొని సుపారీ హత్య చేయించారని ఆయన పేర్కొన్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. గత కొంతకాలంగా గట్టుపల్లి చింతలపాలెంలో ఓ భూ వివాదం జరుగుతుంది. ఈ భూ వివాదం కృష్ణా జిల్లాకు చెందిన సదాశివరావు, తులసి వెంకట నరసింహారావుల మధ్య ఈ వివాదం జరుగుతుంది. ఈ వివాదం జరుగుతున్న నేపథ్యంలో ఈయన స్థానికంగా ఉన్న గొట్టిపాటి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేశాడు. కృష్ణా జిల్లాకు చెందిన సదాశివరావు, తులసి వెంకట నరసింహారావుల మధ్య గత కొంతకాలంగా గట్టుపల్లిలో భూ వివాదం జరుగుతుంది. ఈ భూ వివాదంలో ప్రసాద్ నాయుడు సదాశివరావుకి సపోర్ట్ చేస్తూ వచ్చాడు. దీంతో వెంకట నరసింహారావు ఇతనిపై కక్ష కట్టి కృష్ణా జిల్లా బాపట్లకు చెందిన కొందరు వ్యక్తులతో సుపారీ మాట్లాడుకొని ఈ సుపారీ 1,00,000 రూపాయల నగదు, 1 ఎకరా భూమి ఇచ్చే విధంగా కుదుర్చుకొని ప్రసాద్ నాయుడు ఒంటరిగా కోళ్ల ఫారంలో ఉండగా కోళ్లు కోసే కత్తితో హత్య చేసినట్టు పోలీసుల కన్ఫెషన్లో తెలిపినట్టు శ్రీధర్రావు తెలిపారు. ఈ హత్య ప్రసాద్ నాయుడు కోళ్ల ఫారంలో జరిగింది. ఈ మేరకు పోలీసులు ఈ కేసు ఛేదించినట్టు ఆయన పేర్కొన్నారు.
26/12/25 తేదీ సాయంత్రం 6 గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా 26వ తేదీ సేమ్ 11:40-12 మధ్యలో ఈ హత్య జరిగింది. గొట్టిపాటి ప్రసాద నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోళ్ల ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు. అతని వయసు 57 సంవత్సరాలు. అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి, ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది. దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత 2 సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద, వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు, నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా వెంకట నరసింహారావుకి బాగా కోపం ఉంది. ఎలాగైనా కానీ ఈ గట్టుపల్లి ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేసేస్తే, లేకుండా చేస్తే మా భూ వివాదం పరిష్కారం అవుతుంది, లేదంటే ఇతను మాకు అడ్డుగా ఉన్నాడు అనేసి ఉద్దేశంతో ప్రసాద్ నాయుడిని ఎలిమినేట్ చేయాలనే ఉద్దేశంతో సుపారీ హత్యకు పురమాయించాడు. తలసరి వెంకట నరసింహారావు, తలసిల వెంకట నరసింహారావు, వయసు 53 సంవత్సరాలు, నాగాయలంక గ్రామం. ఇతను చంపిన వాళ్ళందరికీ కూడా 1 ఎకరా మామిడి తోట, 1 లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి కొక్కిలిగడ్డ వెంకట్రావు అనే అతన్ని అవనిగడ్డ గ్రామం నుంచి కొక్కిలిగడ్డ వెంకట్రావుతో కూడా సంప్రదించాడు. ఆ కొక్కిలిగడ్డ వెంకట్రావు తిరుమల శెట్టి డేనియల్, ప్రవీణ్ కుమార్, లంకె నరసింహరాజు, సైకం నరేంద్ర అనే ఈ నలుగురిని కూడా సుపారీ హత్య కోసం నియమించినాడు. వీళ్ళందరూ కూడా రేపల్లి మండలం, బాపట్ల జిల్లా సంబంధించిన వాళ్ళు. 26వ తేదీ 11/2025 సంవత్సరంలో, 20 సంవత్సరం మధ్యాహ్నం 11:40 12 మధ్యలో తిరుమల శెట్టి డేనియల్ అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోళ్ల ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా, కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనే అతను అతన్ని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. తిరుమల శెట్టి డేనియల్ అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు. దాంతో ఆ బ్లీడింగ్ పోవడం జరిగింది.